హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మరోసారి భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈరోజు ఉదయం 7:26 సమయంలో బంగాళాఖాతంలో స్వల్ప భూకంపం సంభవించింది. ఇక నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ విడుదల చేసిన వివరాల ప్రకారం ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై 4.2గా నమోదైంది. ఇక ఈ భూకంప కేంద్రం బంగాళాఖాతంలో సముద్ర గర్భంలో కేవలం 10 కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు గుర్తించారు. ఈ ప్రకంపనల కారణంగా తీర ప్రాంతాల్లో స్వల్ప ప్రకంపనలు నమోదయ్యాయి. అయితే దీని వలన ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదనే నివేదికలు అందలేదు. ఇక బంగాళాఖాతంలో భూకంపం సంభవించినప్పటికీ దీని తీవ్రత తక్కువగా ఉండటం, భూకంప కేంద్రం సముద్రంలో ఉండటం వలన సునామీ ముప్పు లేదని అధికారులు స్పష్టం చేశారు. ఇక ఎన్సిఎస్ నివేదిక ప్రకారం ఈ తరహా స్వల్ప ప్రకంపనలు తరచుగా సంభవించినప్పటికీ తీర ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అయినప్పటికీ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తీర ప్రాంత రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో అధికార యంత్రాంగాలు పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తున్నాయి.